Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ chicken pulao అండి. 1 కిలో బాస్మతి రైస్తో చేస్తున్నాను. 1 కిలో కోడి కూర తీసుకున్నానండి. నేను రెండు సరి సమానంగా చేస్తున్నాను. పులావ్ ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసేటప్పుడు చూద్దామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగిస్తున్నానండి. మనం మసాలా వేయించేంత వరకు మంట హైలో ఉండకూడదండి, అప్పుడే పులావ్ బాగుంటుంది, అడుగంటుకోకుండా. పులావ్కి కావాల్సిన ఉల్లిగడ్డలండి మీడియం సైజు 6 గడ్డలు, టమాటా మీడియం సైజు 6 టమాటా అండి. ఒక 5 వేలు పట్టే వరకు పుదీనా, 5 వేలు పట్టే వరకు కొత్తిమీర, ఒక 8 పచ్చిమిర్చి అడ్డంగా తుంచి పెట్టుకున్నానండి. ఇప్పుడు 200 గ్రాము అంటే 2 వంతులు నూనె తీసుకున్నానండి. 1.5 స్పూన్ అండి డాల్డా. 200 నూనెకి 1.5 స్పూను డాల్డా సరిపోద్ది. పులావ్కి కావాల్సిన మసాలా బండపాసి, మరాఠీ మొగ్గ, బిర్యానీ వేల, స్టార్ పువ్వు, యాలకులు 5, యాలకులు 5, మొగ్గ చెక్క ఒక 6-6 తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు 100 గ్రాములు తీసుకున్నానండి. పెరుగు 200, ఒట్టి కారం అంటే ఏ మసాలా ఉండదండి, బాగా కారం ఉంటుంది, 1.5 స్పూన్ తీసుకున్నాను. ఇవండి పులావ్కి కావాల్సిన మసాలా. ఇప్పుడు ముందుగా బిర్యానీ ఆకు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఈ మసాలా వేసేస్తున్నాను.
ఇప్పుడు వేసేస్తున్నానండి. ఈ ఉల్లిగడ్డలు పెరుగు పచ్చడికి కూడా ఇందులోనే కొద్దిగా తనీకి తీస్తున్నానండి. అలువు కరెక్ట్గానే ఉంటుంది. అలువు ఎట్ట తెలుసుద్దా అనుకోకూడదు, అలువు కరెక్ట్గానే ఉంటుంది. చూసారా, 2 ఉల్లిగడ్డల వరకు మీడియంగా కట్ చేసుకుని తనీకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు వేసేసాక ఇవి బాగా వేగాలండి. గోల్డెన్ కలర్ వరకు రావాలి. గోల్డెన్ కలర్ వచ్చినాక మిగతా ప్రాసెస్ చూద్దామండి. చూసారా, ఉల్లిగడ్డలు కలర్ కొద్దిగా మారిందండి. ఈ లోపల మనము ముందు తుంపు పెట్టుకొని ఉన్న పచ్చిమిర్చి వేసేసుకున్నామండి. మెయిన్ అయిన పాయింట్ ఈ పులావ్కి ఈ పచ్చిమిర్చి అనేది, ఎందుకంటే మెయిన్ అయిన పాయింట్ ఈ పులావ్కి ఈ పచ్చిమిర్చి అనండి. ఎందుకంటే స్పైసెస్ బాగుంటుంది, బాగా కారంగా ఉంటుంది. అందుకని ఈ పచ్చిమిర్చి రుచిని కూడా ఇస్తుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇది కొద్దిసేపు వేగనిద్దాం. చూసారా, 5 వేలు పట్టే వరకే ఉంది పుదీనా.
కొత్తిమీర, చూసారండి, మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ముందుగానే కారం వేసేద్దామండి, ఎందుకంటే కలర్ వేయని అవసరం లేదు. కొంతమంది పులావ్లో కూడా కారం వేస్తారండి, కొంతమంది పులావ్లో కూడా కారం వేస్తారండి. కారం వేస్తే, ఒట్టి కారం వేస్తే ఈ కలర్ మారద్దండి, అందుకనే నేను కారం వేస్తున్నాను. అది 1.5 స్పూనేనండి కారము, బాగా స్పైసీగా ఉంటుంది. ఒక స్పూను పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత పెరుగు, కోడి కూర వేసుకుందామండి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టుకుంటుంది లేదంటే. ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుందామండి. టమోటాలు వేయకముందే కారం వేసేయాలండి, లేదంటే కలర్ మారిపోద్ది, చేంజ్ అయిపోద్ది, టేస్ట్ అనేది ఉండదు. 1 కిలో కోడి కూర అండి. ఇప్పుడు ఇది వేసేసుకుంటున్నాం. ఈ పులావ్లో 10 నిమిషాలు బాగా ఉడకాలండి ఈ మసాలాల్లో కోడి కూర. అప్పుడే ఈ మసాలా అంతా కోడి కూరకి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఈ 200 గ్రాముల పెరుగు కూడా వేసేసుకుంటాను. ఇప్పుడు 2.5 స్పూన్ ఉప్పు తెచ్చినానండి. నేనైతే అంత వేయను, చూసుకొని లాస్ట్లో అడ్జస్ట్ చేయొచ్చు. ఒక అర స్పూన్ వరకు తీసినాను పక్కకి. ఇప్పుడు ఈ ఉప్పు, ఈ మసాలా ఈ కోడి కూరకి పట్టించమంటే చాలా బాగా పట్టుకుంటుందండి. అంత రుచికరంగా ఉంటుంది ఈ పులావ్ అనేది.
ఇప్పుడు ఈ కోడి కూరలో నీళ్ళు వస్తాయండి. పెరుగు పోసినాము, కోడి కూరలో నీళ్ళు వస్తాయి అన్నీ. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఇలా ఉడికిందంటే కోడి కూరలో నీళ్ళు వచ్చేస్తే ఇంకొంచేపు ఒక 2 నిమిషాలు ఉడకపెట్టి మనం ఎసుట్లో బియ్యం వేసేద్దామండి. ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు మీరు మూత ఇలా తీసుకోవాలండి. అలా తీస్తేనే మన చెయ్యికి దెబ్బ తగలకుండా ఆవిరి అనేది కొట్టకుండా చాలా స్మూత్గా తీయచ్చు. చూసారా, పెరుగులో వచ్చినాయి, కోడి కూరలో వచ్చినాయి, రెండిట్లలో ఊరే లోపల చూడు ఎట్లేదన్నా అర లీటర్ నీళ్ళు వరకు వచ్చింది. ఇప్పుడు మనం ఎసురు ఇందులోనే వేసేస్తున్నాం. నేను ముక్కలు కొద్దిగా తనీగా తీస్తున్నానండి, లాస్ట్లో వేయచ్చు, ఎందుకంటే ముక్కలు వాసి ఉడికిపోయేసింది. పాత బియ్యముగానైతే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళండి. అదే కొత్త బియ్యముగానైతే ఒక గ్లాసు బియ్యముకి 1.5 గ్లాసు నీళ్ళండి. ఈ అలువు మట్టు మర్చిపోగాకండి. కొత్త బియ్యము కూడా 2 గ్లాసులు నీళ్ళు పోసిండ్రంటే పులావ్ అయినా సరే బిర్యానీ అయినా సరే బాగా రాదండి, ముద్ద ముద్ద అయిపోతుంది. ఇప్పుడు ఎసురు నీళ్ళు పోస్తున్నా.
నేను ముందుగానే కొలిచి పెట్టుకున్నానండి నీళ్ళు, అంచేత నాకు కరెక్ట్గా వచ్చినాయి నీళ్ళు. కొలవకుండా మరిసి తప్పులు అట్టే పోసేయకూడదండి, అట్టే వేసేసారంటే. ఇప్పుడు 2 నిమిషాలు అలా మరగనిద్దాం. మరిగిన తర్వాత మనం ఎసుట్లో బియ్యం వేసేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, ఎసురు మరుగుతుంది. ఇప్పుడు బియ్యం వేసేద్దామండి. బాస్మతి బియ్యం అంటే ఇవి 1 కిలో కోడి కూర, 1 కిలో బాస్మతి బియ్యం అండి. సరి సమానంగా వేసుకున్నాను. ఇప్పుడు ఎసుట్లో బియ్యం వేసేసినాను కదండి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా పైనే అంతేనండి. హై ఫ్లేమ్లో 10 నిమిషాలండి, లో ఫ్లేమ్లో 5 నిమిషాలండి. మొత్తం చేరి 15 నిమిషాలేనండి బిర్యానీకి దమ్ అయ్యేదానికి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టున్న 10 నిమిషాల తర్వాత మూత తీసి లో ఫ్లేమ్లో పెడతానండి. చూసారండి, 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు దమ్ అయిపోతున్నాను. ఈ పులావ్ అనేది కలిపెట్టకూడదండి, బాగా దమ్ వేసే లోపల మెతుక్కు మెతుక్కు అతుక్కున్నట్టుగా ఉంటే చాలండి. ఇప్పుడు అంతేనండి, ఏం లేదు. ఈ మూత మీద ఒక వెయిట్ పెట్టేద్దాం. ఆ వెయిట్ నేను తెస్తానండి. ఇప్పుడు ఈ పులావ్ పైన దమ్ మీద పెట్టేసినానండి, వెయిట్ పెట్టినాను. ఇది ఒక 5 నిమిషాలు ఉంటే చాలు.
ఈ పులావ్ దమ్ అయ్యే లోపల పెరుగు పచ్చడి తయారు చేద్దామండి. చూసారా, నేను ముందుగానే కట్ చేసినాను కదండి పులావ్కి తోడే 2 ఉల్లిగడ్డలు సమానం అండి. ఇవి సన్నలుగా కట్ చేసినాను. కొంచెం ఒక పచ్చిమిర్చి సన్నలుగా కట్ చేసినాను, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు అండి, పెరుగండి. చూసారా పెరుగండి, చూసారా 200 గ్రాములండి. నేను ముందే పాలు కాసి తయారు చేసుకున్నాను, పెరుగు వేసుకున్నాను. నేను ముందే పాలు కాసి చిక్కటి పాలు పెరుగు వేసి పెట్టుకున్నానండి, నైట్ వేసి పెట్టుకున్నాను. మనం గెంటి కన్నా ఇలా చేయి పెట్టి ఇలా కలిపితే ఈ ఉల్లిగడ్డలకి, ఈ పచ్చిమిరపకాయకి, ఈ కొత్తిమీరకి బాగా కాంబినేషన్ అవుతుంది, మంచి రుచినిస్తుంది ఈ పెరుగు. చూసారా, ఇప్పుడు నేను ఈ బౌల్లోకి మార్చుకుంటున్నానండి. పెరుగు పచ్చడి అనేది నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదండి, ఈ విధంగానే ఉండాలి. ఈ మాత్రం తిక్కుగా ఉంటేనే చిక్కగా ఉండాలి. అప్పుడే మనము ఇది పచ్చళ్ళలాగా పులావుకి కానీ బిర్యానీకి కానీ యూజ్ చేసుకొని బాగుంటుందండి. అంతేనండి, మన పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు 15 నిమిషాలు అయిపోయిందండి. పులావ్ ఎట్టుందో మనము మూత తీసి చూద్దాం. అమ్మ బాబోయ్, చూసారా పర్ఫెక్ట్గా వచ్చిందండి, సూపర్గా ఉంది పులావు, అడుగు అంటుకోలేదు, చాలా బాగా కుదిరిందండి.
చాలా బాగుందండి. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందాం. చూసారండి, ఈ విధంగా రెడీ అయిపోయింది మన కోడి కూర పులావు. పెరుగు పచ్చడి బాగా తిక్కుగా చేసినానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.